Hello everyone, welcome to my channel. నేనైతే ఇప్పుడు ఆఫీస్లో ఉన్నా. మా ఆఫీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నా అప్కమింగ్ బ్లాగ్స్లో అయితే నేను మా ఆఫీస్ని చూపించడానికి ట్రై చేస్తాను. సో ఈ బ్లాగ్ వచ్చేసి నేను రేపు vizag వెళ్తున్నా అనమాట. ఎందుకంటే రేపు vizagలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా థర్టీన్త్. సో ఎలక్షన్స్లో ఓటేసి మళ్ళీ రిటర్న్ hyderabd రావాలి. నేనైతే డే టైం ఎప్పుడూ ట్రావెల్ చేయలేదన్నమాట. So day time travel day time travel experience చేద్దామని బుక్ చేసా. అది కూడా నాకు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉందన్నమాట. సో నేనైతే త్రీ థర్టీకి లేచాను. త్రీ థర్టీకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం అంతా సర్దేసిన తర్వాత ఫైవ్కి అలా నేను ట్యాక్సీ బుక్ చేసా. క్యాబ్ బుక్ చేసిన తర్వాత వాడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసాడు. నేను అనుకోలేదు ఇంత తొందరగా వస్తాడని. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకున్నా. యాక్చువల్లీ మాది సిటీ అవుట్స్కట్స్ అనమాట. అంత ఎర్లీ మార్నింగ్ క్యాబ్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ క్యాబ్స్ ఉన్నాయి అండ్ చాలా ఫాస్ట్గా కూడా వచ్చేసింది. మేమైతే దీనికోసం ఆ నెక్స్ట్ ముందు డే కూడా ప్లాన్ చేసామన్నమాట ఆఫీస్లో, లైక్ ఆ మార్నింగ్ టైంకి క్యాబ్ బుక్ అవుతుందా అవ్వదా అని చెప్పి. అండ్ మాకు మా ఆఫీస్లో వౌచర్స్ ఇచ్చారనమాట. నేను ఇప్పుడైతే ఆ వౌచర్ యూజ్ చేసే రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. నేను రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత వౌచర్లో అమౌంట్ కట్ అవుద్ది అనమాట, ఆటోమేటిక్ పేమెంట్ అవుద్ది. వన్స్ రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు. ఆంధ్రాకి వచ్చే వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో ఏదో ఒకలాగా నా ప్లాట్ఫామ్ నెంబర్ అన్నీ కనుక్కొని నా ప్లాట్ఫామ్ నెంబర్కి దగ్గరికి వెళ్ళి వెయిట్ చేశాను అనమాట. ట్రైన్ ఎక్కి సెటిల్ అయ్యాక నాకు కొంచెం వర్క్ ఉందన్నమాట. ఆ వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ట్రైన్లో వర్క్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. చిన్నపిల్లలు ఉంటారు, అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరిని ఆపమని చెప్పలేం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నెట్వర్క్ అయితే అస్సలు ఉండదు. సో ఒక ప్లేస్లో నెట్వర్క్ వస్తుంది, ఒక ప్లేస్లో నెట్వర్క్ రాదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. కానీ బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఈ బ్యూటిఫుల్ సీనిక్ వ్యూస్ అనమాట ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు. ఇవి చూడడానికైనా సరే డే టైం ట్రావెల్ చేయాలి, అది కూడా ఈవినింగ్ టైమ్స్ ట్రావెల్ చేయాలి. మార్నింగ్ టైమ్స్ అయితే అస్సలు ఉండలేం, అది సమ్మర్లో అయితే అస్సలు ఉండలేం, చాలా కష్టం అవుద్ది సమ్మర్లో అయితే. నాకైతే Hyderabad to Vizag travelling best part ఏంటి అంటే రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. నాకైతే రాజమండ్రి బ్రిడ్జ్ లైటింగ్స్తో చూడడం చాలా అంటే చాలా ఇష్టం. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి రాజమండ్రి బ్రిడ్జ్ దగ్గర వర్షం పడింది వర్షం పడింది and that too evening times అనమాట. ఎంత బాగుంది అంటే చాలా బాగుంది.
Rajahmundry bridge అయిందంటే మాకు అనకాపల్లి వచ్చేస్తుంది ఇంకో ఫోర్ అవర్స్లో. అనకాపల్లి వచ్చిన తర్వాత నేను దిగేసి డైరెక్ట్ ఇంటికి వెళ్ళాను అనమాట. మాకు రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అంతే. వీడు కనిపిస్తున్నాడు అంటే నేను ఆల్రెడీ ఇంట్లో ఉన్నా అనమాట. వీడి కుక్క కరిచిందంట, అప్పటి నుంచి కుక్కలానే బిహేవ్ చేస్తున్నాడు. ఇంటికి రాగానే వీడే కనిపించాడు. And thank you so much guys for watching my video till now.